నమస్కారం, Pratidhwani కి స్వాగతం. ఐదేళ్ల జమానాలో జగన్ పరివారం రాష్ట్రంలో వందల మంది నెత్తురు పారించారు, ప్రాణాలు హరించారు, రాళ్ల వర్షాలు కురిపించారు, పట్టపగలే దౌర్జన్యాలకు తెగబడ్డారు, సామంత రాజ్యాలుగా మార్చుకుని ప్రకృతిని ప్రజాసంపదను కొల్లగొట్టారు, ప్రశ్నించిన వారి పీక పిసికారు, ఎన్నికల్లో గెలవడం కోసం హింసను రగిలించారు. బాహుబలిలో కాలకేయుల్లా, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లలాగా ఈ ఐదేళ్లలో వైసీపీ చేసిన ఆకృత్యాలేంటో నేటి Pratidhwani లో చర్చిద్దాం. శ్రీనివాసరావు గారు, గులకరాయి ఉదంతంలో రాష్ట్రంలో వైసీపీ అలాగే దాని అనుకూల మీడియా చేస్తున్న హంగామా చూస్తుంటే అంతా ఇంత కాదు. 2019 ఎన్నికల్లో కోడికత్తిలాగా 2024లో జగన్ గులకరాయి ఓట్లు కురిపిస్తుందంటారా?
వైసీపీ పార్టీ వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం చూస్తుంటే ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అని ఒక ఉర్దూ సామెత ఉందండి, అది గుర్తుకొస్తూ ఉంది. అసలు నా ఉద్దేశ ప్రకారం నేనేం భావిస్తున్నానంటే ఒక సగటు పౌరుడిగా అసలు రాళ్ల దాడే జరగలేదని నేను నమ్ముతున్నానండి పూర్తిగా. ఎందుకంటే ఆ దండ, ఒక పూలదండ వేయడానికి ప్రయత్నం చేశారు, గజమాల. ఆ గజమాలకు సంబంధించిన ఏదైనా వైరు ముక్క కానీ ఏదైనా కొమ్మ కానీ గీసుకున్నదేమో అని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాను. అయితే ఒకటి మాత్రం నిజం, అతని పార్టీ కానీ ఈ 7-8 ఏళ్ల నుంచి వాళ్ళ వైఖరి గమనించిన దాని మీదట వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు ఫెయిర్ పాలిటిక్స్ ఎప్పుడూ చేయట్లేదండి. ఎప్పుడు కూడా ఫౌల్ గేమ్ ఆడటానికి చూస్తున్నారు. అబద్ధాలు, అభూత కల్పనలో, అసత్యాల పునాది మీద వాళ్ళ పార్టీ నడిపించుకుంటూ వస్తున్నాడు ఆయన. ప్రజల సానుభూతితో తప్ప అతనికి ఓట్లు వర్షం కురిసే పరిస్థితి కనపట్లేదు ఎప్పుడు కూడా. విక్టిమ్ కార్డు వాడటం అనేటువంటి దానికి అభ్యాసం అయిపోయింది. ఇప్పుడు 2019 నాటి పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి పూర్తి ఎంటైర్ డిఫరెంట్ అండి. కంప్లీట్ ఉల్టా యూటర్న్ తీసుకున్నారు పబ్లిక్ కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే కాదు యూటర్న్ తీసుకోవడం, పబ్లిక్ కూడా. ఎందుకంటే వాళ్ళ కోడికత్తి విషయంలో ఏమో జరుగుండొచ్చేమో అనేటువంటి సందేహం ఉంది. అప్పుడు కూడా చాలామంది నమ్మలేదు, అయినా సరే ఎంతో కొంత సందేహం ఉంది, అయినా జరిగిందేమో అని. ఇవాళ ఈ 5 సంవత్సరాల నుంచి వీళ్ళ డ్రామాలో వీళ్ళ నాటకాలు చూసిన తర్వాత ఇవాళ నిజంగా జరిగినా కానీ నమ్మే పరిస్థితి లేదండి. కోడికత్తి విషయంలో వాళ్ళ దాని తాలూకు బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ నిందితుడిగా చెప్పబడ్డ శ్రీనివాసరావు, అతను 5 ఏళ్ల పాటు జైల్లో మగ్గాడండి. ఈయన కనీసం ఆ కోడికత్తి ఇన్సిడెంట్ వల్ల ఈయన లబ్ధి పొందినా కానీ ఈయన కనీసం అక్కడ సాక్ష్యం చెప్పడానికి కూడా వెళ్లకుండా ఆ కుర్రోడిని అలా వేధించడం అనేటువంటిది చాలా ఇబ్బందికర పరిణామాలు ప్రజలందరూ కూడా అసహించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇతను అభ్యాసం అయిపోయింది, ఇలా అబద్ధాలు, అసత్యాలు, విక్టిమ్ కార్డు వాడడం అనేటువంటిది ప్రజలందరూ కూడా చేదరించుకుంటూ ఉన్నారు. ఇది ప్రజలు అసలు నమ్మే పరిస్థితి లేదండి.
చాలామంది బాధపడుతూ ఉన్నారు ఎందుకు ఇలా జరుగుతుందని. కొంతమంది అయితే నవ్వుకుంటూ ఉన్నారు ఇతని చేష్టలు చూసి. ఇతను తన పని పూర్తిగా అయిపోయింది, వేరే దారి లేదు. ఎందుకంటే అతను చెయ్యిని అరాచకం లేదండి. ఇక్కడ ప్రతి ఆ నోట్లోంచి వచ్చింది ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా నిజం ఉండట్లేదు వాళ్ళ నోట్లోంచి వచ్చింది. ఈయన చెప్పే మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే అసలు అవకాశమే లేదు.
బసవయ్య గారు, ఐదేళ్లలో వైకాపా చేసిన నేరాలు ఘోరాల మాట ఏమిటి? తీసిన ప్రాణాలన్నీ, చేసిన గాయాలన్నీ, వాటిని జనం అంత త్వరగా మర్చిపోతారా?
ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి రివైండ్ చేసుకోవాల్సినటువంటి అంశం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 5 సంవత్సరాల్లో ఎవరెవరిపై దాడులు జరిగాయి, ఎవరిని బలిపశువులు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఎవరిని వాడుకున్నాడు, ఎవరిని హింసించాడు, ఎవరిని వేధించాడనే విషయం ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అసలు ఒక ముఖ్యమంత్రిగా ఉండి హింసను ప్రేరేపించింది ఎవరు? మొదట హింసని ప్రారంభం చేసింది ఎవరు? రావటమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇలాగే ప్రజావేదిక వద్ద కూర్చొని, అంతా మీటింగ్ అయిపోయిన తర్వాత దీనిని నాశనం చేయండి, దీనిని కూల్చివేయండి అని చెప్పేసి కూల్చివేత మొదలేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదండి. అంటే నువ్వు దాడి చేసుకోవచ్చు, రాళ్ళు వేయవచ్చు, ఒక ప్రతిపక్ష నాయకుడి మీద, ఒక మాజీ సీఎం మీద రాయి వేయవచ్చు అని ఇండైరెక్ట్గా మీరు చెప్పినట్లే కదా, హింసను ప్రేరేపించినట్లే కదా ముఖ్యమంత్రి గారు. డాక్టర్ సుధాకర్ గారిని ఒక్కసారి చూడండి, ఆయన ఏం అడిగాడండి? ఒక మాస్క్ కదా అడిగింది. నా సాటి దళితుడు ఒక మాస్క్ అడిగాడు. కరోనా కష్టకాలంలో ఒక మాస్క్ అడిగినటువంటి అతన్ని పిచ్చివాడిగా ముద్ర వేసి చేతులు రెండు కూడా వెనక్కి విరిచి బట్టలు లేకోకుండా నడి రోడ్డు మీద నగ్నంగా హింస అంటే ఏమిటో అనేది చూపించాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే నా సాటి దళితుడైనటువంటి చీరాల కిరణ్ కుమార్కి గుండు గీకించారండి. ఎలా ఎటుపోతుంది నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? గుండు గీకించి నడి రోడ్డు మీద గుండు గీకించారు. నీతి చెప్పాల్సినటువంటి ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తన కార్యకర్తలకి ఇది కరెక్ట్ కాదు, హింస చేయొద్దు, దళితులపై దాడులు చేయొద్దు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, నా పరిపాలన చక్కగా ఉండాలని అని చెప్పవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా హింసకు ప్రేరేపించారు? 34,000 ఎకరాలు భూములు ఇచ్చినటువంటి రైతుల్ని, రైతు మహిళల్ని బూట్కాలుతో పోలీసులు పొత్తి కడుపులో కొడితే వాళ్ళ ఆర్తనాదాలు ప్రపంచమంతా విన్నాయి. వాళ్ళ మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు. చివరికి నా ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. ఇది హింస కాదా జగన్మోహన్ రెడ్డి గారు? హింసను ప్రేరేపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు.
చర్చను కొనసాగించే ముందు రాష్ట్రంలో వైకాపా ఘాతుకాల్లో మచ్చుకు కొన్ని ఇప్పుడు చూద్దాం.
శ్రీనివాసరావు గారు, చూశారు కదా ఆ దృశ్యాలు. రాళ్ళు, దుడ్డు కర్రలు, ఇనుప రాడ్ల వంటి మారణాయుధాలతో వైసీపీ కాలకేయులు దాడి చేస్తే కేసులు, అరెస్టులు అసలు ఉండవా రాష్ట్రంలో? గులకరాయి విసిరారనే అభియోగం మోపి పేద పిల్లలపై హత్యాయత్నం కేసులు పెడతారా? ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉంటుందా?
ఇప్పటి వరకు నుండి ఇన్నాళ్ళు అతను అధికారంలో ఉన్నాడు. తనకు కావలసిన ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ని తన చుట్టూరు పెట్టుకున్నాడు. కులము, ప్రాంతము, మతము ఆధారంగా ఆయన చుట్టూరు వాళ్ళకి కావలసిన మనుషుల్ని పెట్టుకున్నాడు ఆయన. వాళ్ళు ఆయన కోసం వాళ్ళు కట్టుబానిసల్లో పనిచేస్తూ ఉన్నారు, కండువా వేసుకొని కార్యకర్తల్లో పనిచేస్తూ ఉన్నారు పార్టీకి. ఎక్కడా కూడా ఇప్పుడు మనం ఉదాహరించిన ఈ ఇన్సిడెంట్లో ఎవరో ఒకరు అమాయకులను తీసుకొచ్చి బలి చేశారు తప్ప ఎవరైతే దీన్ని ప్రేరేపితం చేశారో, నిందితులు ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా దొరికినా సరే వాళ్ళని ఇప్పటి వరకు కూడా చర్యలు లేవు, వాళ్ళ మీద కేసులు లేవు. ఒకవేళ కేసులు పెట్టినా బెయిలబుల్ కేసులు పెడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద అంగళ్ళలో దాడి జరిగితే ఎవరి మీద కేసు పెట్టారండి వాళ్ళు? తిరిగి వీళ్ళ మీద 600 మంది మీద కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా జైలు పంపించారు. అది కూడా హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. దాడి చేసింది వాళ్ళు, రాళ్ళు గిరేసింది వాళ్ళు. వీళ్ళు అడ్డుకుని తిప్పి కొడితే ఏం చేస్తారు? పిల్లినైనా గదిలో పెట్టి కొడితే ఏం చేస్తుందని తిరగబడదా? వీళ్ళ దాడులు ఆగడాలు చూసి సహించలేక తిరగబడితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానాన్ని మోడస్ ఆపరేండి మొదలుపెట్టారండి. వాళ్ళు దాడి చేస్తారు, వాళ్ళు రాళ్ళు గిరేస్తారు, వాళ్ళు క్రూరంగా వ్యవహరిస్తారు. ఎవరైనా బాధితులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళనే నిందితులుగా చేర్చి వాళ్ళ మీద ఏకంగా హత్యా ప్రయత్నం కేసు పెడతా ఉంటారు. ఇదే మోడస్ ఆపరాండి అండి. ఎక్కడా కూడా వాళ్ళు దారి తప్పలేదు, ఒకే లైన్లో ఉన్నారు. కాకపోతే బాధ్యత కలిగిన అధికారులు ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ భద్రత కల్పించాల్సిన అధికారిని సస్పెండ్ చేయాలి. అది మానేసి ఇవాళ ఒక అమాయకులను బలి చేయడానికి, లేకపోతే ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన నాయకుల మీద వాళ్ళు ఇరికించడానికి ప్రయత్నం చేయటం, నాలుగు రోజులైనా సరే ఆ గోరుతో గీసుకున్న దానికన్నా చిన్న గాయం అది. ఇంకా ఆ గాయానికి ప్లాస్టర్ వేసుకుని ఆ బస్సులో తిరుగుతా ముసిముసిలు నవ్వు నవ్వుకుంటా ఆనందం తాగినట్టు ఉంటుంది ఆయన వ్యవహారం చూస్తుంటే. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద దాడులు కానీ వాళ్ళ భద్రతా సిబ్బందికి రక్తగాయాలైతే కూడా వాళ్ళ మీద చర్యలు లేవండి. ఆత్మకూరులో ఒక గ్రామం గ్రామం రక్త గాయాలు చేసి ఊరి నుంచి తరిమేశారు. నడి రోడ్డు మీద అడ్డంగా గోడలు కట్టారు. ఎవ్వరి మీద కేసులు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద చిన్న దాడి జరిగినా అది దాడి జరిగింది అంటున్నారు. నేను ఇప్పటికీ కూడా నమ్మట్లేదండి, ప్రజలు ఎవరు కూడా నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇక నమ్మే ప్రసక్తే లేదు ప్రజలు ఎవరు కూడా. ఆయన గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్రలో అతను డిజాస్టర్ కాబట్టి అక్కడికి అడుగు పెట్టాలంటే విక్టిమ్ కార్డుతో వెళ్ళాలి కాబట్టి విజయవాడలో ఆ కార్యక్రమాన్ని ఆయన పురమాయించుకున్నాడు. ఆ దాడి కింద చూపించి ఆ అభూత కల్పనలో అసత్యాలతోటి ఆ విక్టిమ్ కార్డుతోటి గోదావరి జిల్లాలోకి అడుగుపెట్టాడు.
సీఎం జగన్కు ఆయన సోదరి షర్మిల వేసిన ప్రశ్న ఏంటో ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చిన్న రాయి తగిలితే హత్యాయత్నం అని పెద్ద బ్యానర్ ఐటెంగా వేసుకున్నారు. అంటే ఒక చిన్న రాయితో మిమ్మల్ని హత్య చేసేంత ప్రయత్నం జరిగింది అని మీరు చెప్తున్నారు. మరి చిన్న రాయితో కొడితేనే మీకు హత్యాయత్నంలా ఉంటే రాజశేఖర రెడ్డి గారి తమ్ముణ్ణి, వివేకానంద రెడ్డి గారిని, ప్రజానాయకుణ్ణి 7 సార్లు నరికితే ఆయన మెదడులో ఉన్న ఎంకలు కనిపిస్తున్నాయి, మెదడు బయటకు వచ్చింది. కానీ అది మాత్రం సాక్షికి హార్ట్ అటాక్ లాగా ఎందుకు కనిపించిందో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
బసవయ్య గారు విన్నారు కదా షర్మిల ఏం చెప్పారు? సొంత చిన్నాన్నని చంపితే మాత్రం, పెద్ద గొడ్డలతో నరికితే మాత్రం ఏమీ పట్టించుకోలేదు, కానీ జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగిలితే దీనికి హత్యాయత్నం అంటూ హడావిడి చేస్తున్నారు అంటున్నారు.
రాయితో కొడితే హత్యాయత్న ప్రయత్నం అయితే గొడ్డలతో నరికినప్పుడు దాన్ని ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? దాన్ని ఏమంటారు? ఇక్కడ ఈ గులకరాయి కూడా పెద్ద కట్టు కదండి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క బృందం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసేటప్పుడు, గొడ్డలతో నరికేటప్పుడు మరి ఆయన బాధపడలేదండి? ఆయన గొడ్డలతో 7 సార్లు టపీ టపీ టపీమని చెప్పేసి పోట్లు పొడిచినప్పుడు ఆయన బాధపడలేదండి జగన్మోహన్ రెడ్డి గారు? అలాగే మీరు కక్షతో రఘురామకృష్ణరాజు గారిని తీసుకొని వెళ్ళి ఆయన్ని ఆ విధంగా మీరు కొట్టినప్పుడు అది అతనికి బాధే లేదండి. అలాగే మీరు పట్టాభి గారిని ఏ నేరం చేశాడో తెలియదు, మీరు కక్ష సాధింపుగా తీసుకెళ్ళి అతన్ని తీసుకొని వెళ్ళి జైల్లో బాధించారు. మరి ఆ కుటుంబం బాధపడలేదా అండి? అలాగే కొల్లు రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరినీ కూడా నీకు కక్ష సాధింపు కోసం నువ్వు తీసుకెళ్ళి వాళ్ళ ఒళ్ళంతా గాయాలు చేశారు కదండి, అవి గాయాలు కదా? అలాగే నా దళిత బిడ్డల్ని ఎంతమందిని మీరు గాయపరిచారు, ఇవి గాయాలు కదండి. నా ఎస్సీలకి బేడీలేసి తీసుకొని వెళ్ళారండి మీరు. రాజధాని అమరావతిలో ఎస్సీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి బేడీలు వేసుకొని తీసుకొని వెళ్తే వాళ్ళు ఎంత బాధపడ్డారండి. వాళ్ళ కుటుంబం కన్నీరు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. మీకు ఒక చిన్న గులకరాయి తగిలినందుకు రాష్ట్రం అంతా ఏదో పెద్ద ఇది జరిగిందని మీరు కానీ మీ నాయకులు కానీ చేస్తున్నారు. నిన్నగాక మొన్న మీ పార్టీ నాయకులు ఒక చిన్న బిడ్డ టీడీపీ కండవా వేసుకున్నాడని చెప్పేసి మీ యొక్క కాన్వాయ్తో ప్రచారంతో గుద్ది చంపించారు. మరి ఆ కుటుంబం ఎంత బాధపడుతుందండి. రాష్ట్రం అంతా విలవిలలాడుతుందండి. రాష్ట్రం అంతా మీ నాయకులు గారు మీరు చేసినటువంటి హత్యా రాజకీయాలకి, హింసలకు రాష్ట్రం అంతా విలవిలలాడుతున్నప్పుడు మీరెవ్వరు కూడా, మీ నాయకులు ఎవ్వరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇలా జరగటం అన్యాయం అని చెప్పేసి ఎవరూ మాట్లాడాల. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి చిన్న రాయి తగిలిందని ఒక కథ బయటకు రాగానే నేను చూసానండి. మొన్న ఒక నాయకుడు ఒక బ్యానర్ తీసుకొని కొవ్వొత్తులు తీసుకొని వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం జరిగింది, దానికై స్పందించండి అని చెప్పేసి. మరి ఆడబిడ్డలను హత్యాచారం చేసినప్పుడు ఎప్పుడు కూడా రాలేదండి ఈ వైసీపీ నాయకులు. ఒక గులకరాయి తగిలితేనే మీరు అంటున్నారు కదా, వీళ్ళ కన్నీటి బాధలు, వీళ్ళ ఉసురు మీకు తగలదంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
డీజీపీ ఆఫీసు పక్కనే ఉన్న టీడీపీ హెడ్ క్వార్టర్స్ మీద పట్టపగలు వైకాపా దాడి చేసిన దృశ్యాలు, దానిపై సీఎం రియాక్షన్ ఒకసారి చూద్దాం.
ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసినప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు, ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
శ్రీనివాసరావు గారు, వందల మంది వైసీపీ కార్యకర్తలు మారణాయుధాలతో టీడీపీ కార్యాలయం మీద పట్టపగలు దండయాత్ర చేశారు. ఆ సమయంలో చంద్రబాబు అక్కడ లేరు కాబట్టి సరిపోయింది. ఆ మోకలు కనుక చంద్రబాబు ఎదురై ఉంటే ఏంటి పరిస్థితి? అసలు ఆ ఘటన మీద సీఎం స్పందించిన తీరు ఎలా ఉంది?
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా వాళ్ళ కార్యకర్తలు ప్రేరేపితంగా కావాలని డీజీపీకి కూతవేటు దూరంలో ఉన్న పక్కనే ఉన్న టీడీపీ ప్రధాన కార్యాలయం మీదకి దండయాత్రకే, మీరు అన్నట్టుగా దండయాత్రకే వచ్చారు. వాళ్ళు విధ్వంసం సృష్టించారు. అక్కడ ఉన్న వాళ్ళని గాయపరిచారు, రక్త గాయాలైనాయండి వాళ్ళ. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైజాగ్లో కూడా జరిగిందండి. అలాగా అనేక చోట్ల ఈ దాడులు జరిగినాయి. డైరెక్ట్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే డైరెక్ట్గా టీడీపీ ప్రధాన కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని దాడి చేస్తే వాళ్ళని మైండ్ గేమ్ మానసికంగా వాళ్ళ మీద పై చేయి సాధించవచ్చు అనేటువంటిది వాళ్ళ ఎజెండా. ఇప్పుడు అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఉంటే కూడా వాళ్ళు బరితెగించున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఎవరున్నా సరే దాడి చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద బహిరంగంగా డైరెక్ట్గా ఆయన రోడ్ షోలోనే ఆయన మీద దాడి చేశారు. అనపర్తిలో రోడ్డు మీద నడిపించారు. పోలీసు వాళ్ళు చేష్టలు ఉడికి చూస్తూ ఉన్నారు. అంగళ్ళలో దాడి చేశారు, ఎర్రగొండపల్లిలో దాడి చేశారు. ఆయన మీద ఆ Z+ security ఉన్నా సరే ఆ సెక్యూరిటీ సిబ్బంది గాయపడ్డారు వీళ్ళ రాళ్ల దాడికి. మనం ప్రత్యక్షంగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు తిరిగి వాళ్ళు సారీ చెప్పుకున్నారు తప్ప ఈ అధికారులు కానీ ఆ దాడి చేసిన వాళ్ళ మీద ఇప్పటికీ చర్యలు లేవు. అయినా జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఒక రకంగా యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఆ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు అడ్డుకుని ఆపకపోతే డైరెక్ట్గా ఆయన మీద దాడి చేయడానికే ప్రయత్నం చేశారు ఆయన. దానికి ముఖ్యమంత్రి గారు ఎంత దారుణంగా స్పందించాడంటే, కొంతమందికి అభిమానస్తులకి ప్రేమ ఉన్న వాళ్ళకి బీపీ పెరగచ్చు అంటండి. అంటే వాళ్ళ కార్యకర్తలు బీపీ పెరిగితే దాడులు చేస్తారా, దాన్ని మీరు ప్రోత్సహిస్తారా అంటే మీకు తెలిసి మీరు చెప్తే చేశారనేటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ఓకేనండి. నంద్యాలలో పోలీసు వేధింపులు భరించలేక రైలు కింద పడి ముస్లిం సోదరుడు సలాం తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన చనిపోయే ముందు ఇచ్చినటువంటి మరణ వాంగ్మూలాన్ని ఇప్పుడు విందాం.
నేను తప్పు చేయలేదు సార్, నాకు దీనికి సంబంధం లేదు. దొంగతనం ఆటోలో జరిగిన దొంగతనానికి నాకు సంబంధం లేదు, మా అంగట్లో జరిగిన దొంగతనానికి సంబంధం లేదు.
సార్.
కానీ మాకు ఇంత టార్చర్ భరించలేకపోతున్నా సార్, ఇక భరించలేను సార్. ఇక నాకు ఎవరు సాయం చేసేవారు ఎవరు లేరు. అందుకే నా చావుతైనా మీకు మనశ్శాంతి లభిస్తుంది అనుకుంటున్నాను సార్. అంతే సార్.
బసవయ్య గారు చూశారు కదా సలాం కుటుంబం కన్నీటి వేదన. ఇంత దుర్మార్గంగా ప్రజలను పీడించిన వైసీపీ ప్రభుత్వం పట్ల ప్రజలు ఎందుకు సానుభూతి చూపించాలి? డాక్టర్ సుధాకరు, బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ వంటి వాళ్ళ మరణాలు ఈ ప్రభుత్వ నిజ స్వరూపాన్ని కళ్ళకట్టాయంటారా?
దాడులు జరిగిన, హింస జరిగిందంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీదేనండి. అతను చూడండి, నాకు కళ్ళమ్మ నీళ్ళు కూడా వస్తున్నాయి ఆ అబ్దుల్ సలాం గారి ఆ వేదన చూస్తుంటే నిజంగా సార్. అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడమని ఇబ్రహీం గారు అడిగినందుకు గులకరాళ్ళు పెట్టి, నాపరాళ్ళు పెట్టి మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద కొడతంటే అల్లా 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 క్యా అల్లా అని చెప్పేసి అతను బాధపడుతుంటే ఈ కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయండి. మరి ఆ కొట్టేటువంటి వైసీపీ నాయకులకి మరి ఆ బాధ అనిపించలేదండి? ఒక్కరికన్నా కానీ బాధ అనిపించలా? ఆ చీరాల అనిల్ కానండి, అమర్నాథ్ గౌడ్ కానండి, నిన్నగాక మొన్న గులకరాయి వేశారు అని చెప్పేసి అంటున్నటువంటి నా ఒడ్డెర సోదరుడు వీళ్ళు కానివ్వండి, కోడికత్తి డ్రామాలో బలైపోయినటువంటి ఎస్సీ బిడ్డ అయినటువంటి శ్రీను కానివ్వండి, వీళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు. వీళ్ళ జీవితాలతోనే ఆడుకుంటున్నాడండి జగన్మోహన్ రెడ్డి. మేకతోలు కప్పుకున్నాడు, మేక కావాల్సి అనుకున్నాం కానీ మమ్మల్ని మింగేటువంటి పులి అని అనుకోలేదండి. మమ్మల్ని మింగేటువంటి పెద్ద రాక్షసుడని మేము అనుకోలేదు. ఈరోజు మింగిన తర్వాత మేము బాధపడుతున్నామండి.
శ్రీనివాసరావు గారు, జగన్ పైన డజన్ల కొద్దీ కేసులు ఉన్నాయి. ఏడాదిన్నర పాటు ఆయన జైల్లో కూడా ఉన్నారు. తాను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అప్పటి సీఎం చంద్రబాబును కాల్చి చంపాలి, నడి రోడ్డు మీద ఉరేయాలని అంటూ హింసను ప్రేరేపించారు. హింసా ప్రవృత్తి అనేది వైసీపీ డిఎన్ఏలోనే ఉందంటారా? అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు నేరచరిత ఉన్న వాళ్ళకే వైకాపా టికెట్లు ఇవ్వడంలోని మర్మం అదేనా?
వైసీపీ పార్టీలో ఉండాలంటే, అందులో పదవులు కావాలంటే, అందులో మంత్రి పదవి కావాలంటే వాళ్ళు హంతకులై ఉండాలి, అసభ్యకరంగా వ్యవహరించే వాళ్ళే ఉండాలి, వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళే ఉండాలి, ప్రజల మీద దాడి చేసేవాళ్ళే ఉండాలి, చంపి ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చేవాళ్ళే ఉండాలి. ఇది అర్హత అండి అందులో పదవులు కావాలన్నా, ఉన్నత స్థానాలు పొందాలన్నా. ఎందుకంటే ఆ పార్టీ అధినేతే జగన్మోహన్ రెడ్డి గారే పూర్తి స్థాయిలో నేర చరిత్ర ఉన్నవాడు. ఎందుకంటే ఆయన నేరస్తులను కాపాడతాడు, అలాగే నేరస్తులకు ఒత్తాసిస్తాడు, నేరస్తులకి మద్దతు ఇస్తాడు, సమర్థిస్తాడు. మనం ఈ 5 ఏళ్లలో చూసాం. అంతకుముందు కూడా ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఆయన కాలర పుచ్చుకోమన్నాడు, చీపులతో కొట్టమన్నాడు, చెప్పులతో కొట్టమన్నాడు, కాల్చి చంపమన్నాడు. ఆయనకి రాయి తగిలితేనే విలవిల్లాడిపోతాడు. గొడ్డల పోటు, పైగా వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మా బాబాయిని మేము చంపుకున్నాం అంటున్నారు. అంటే మా ఇంట్లో కోడిని మేము కోసుకున్నాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంత తేలిగ్గా మాట్లాడుతున్నారు ఎదటి వారి విషయంలో. ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి నా విజ్ఞప్తి, నా ప్రార్థన ఏంటంటే, ఈ అరాచక అవినీతి అక్రమ వ్యవహారాల ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని, పార్టీని ఆచూకీ ఆనవాళ్ళు లేకుండా మీరు పంపించాలి. లేకపోతే మీ భూములు మీ కాదు, మీ ఇల్లు మీది కాదు, మీ కూడు మీరు తినలేరు, మీ ఇంట్లో మీరు పడుకోలేరు, అసలు మీకు భవిష్యత్తే ఉండదు. ఈ రకంగా ప్రజలందరూ తిరగబడి వాళ్ళ చేతిలో ఉన్న ప్రధానమైన ఆయుధం పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తే తప్ప ఈ అరాచకం అంతమవుతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
ఓటరు ఆల్రెడీ 6 నెలల కిందే డిసైడ్ అయిపోయారండి. 6 నెలల కిందే డిసైడ్ అయిపోయారు ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేద్దామని. 6 నెలల కిందటే వీళ్ళందరూ కూడా అనుకున్నారు. ఇప్పుడు నువ్వు కోడికత్తి డ్రామా ఆడినా ఉపయోగం లేదు, గులకరాయి డ్రామా ఆడినా ఉపయోగం లేదు, చివరికి నీ కాళ్ళు ఎరగొట్టుకున్నా కానీ ఉపయోగం లేదండి. ఓటరు నీ ప్రభుత్వం వల్ల, నీ వల్ల విసికి వేసారి ఇక నమస్కారం జగన్మోహన్ రెడ్డి, నీకు దండం అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా డిసైడ్ అయ్యారండి. నేను ఓటర్ మహాశయులు అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, అభివృద్ధికి ఓటేయండి, అరాచకాన్ని నాశనం చేసే వ్యక్తిని ఇంటికి పంపించండి. మనకి అభివృద్ధి కావాలంటే కావలసిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారైతేనే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుందని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నానండి.
ఇది ఇవాల్టి Pratidhwani.